జీవితంలో మనకంటూ ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్న తర్వాత దానికోసం పోరాడుతున్న సమయంలో మొదటిసారి ఓడిపోవచ్చు, రెండోసారి కూడా ఓడిపోవచ్చు, మూడోసారి కూడా ఓడిపోవచ్చు. మరి ఈ విధంగా ఓడిపోతున్నామని చెప్పేసి చాలామంది విద్యార్థులు, వివేకవంతులు చదువును పక్కన పడేసి ఏదో ఒక పని చేసుకుంటూ బానిసల జీవితం గడుపుతున్నారు. ఒకవైపు తన లక్ష్యం కోసం బాధపడుతున్నారు, రాలేదని కుమిలిపోతూ గడిపేస్తున్నారు. మరి నీ లక్ష్యాన్ని విడిచి ఓడిపోతున్నావని చెప్పేసి నీ లక్ష్యాన్ని విడిచిపెట్టి ఒక మూలన కూర్చుంటే ఆ నాలుగు గోడలే నీకు ప్రపంచం అవుతుంది. ఆ నాలుగు గోడల మధ్య ఉన్న చీకటే నీకు విజయం అవుతుంది. ఈ వెలుతురే బద్ధ శత్రువు అవుతుంది చూడండి. మరి ఒకరికి మొదటిసారిగా విజయం రావచ్చు, కొందరికి నాలుగైదు సార్లకు విజయం రావచ్చు. మరి నువ్వెందుకు నీ లక్ష్యాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోతున్నావు? మనం ఒక్కసారి మొదలుపెట్టిన తర్వాత మన ఏజ్ లిమిట్ ఎంత ఉంటుందో అంతవరకు మనం పోరాడుతూ ఉండాలి. మరి ఈరోజు నువ్వు పోరాడితేనే రేపటి నీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఈరోజు నువ్వు చదువుకోకపోతే, ఈరోజు నువ్వు కష్టపడకపోతే రేపటి నీ పిల్లలను ఏ విధంగా చదివించాలో నీకు అర్థం కాదు. నీ అనుభవానికి రేపటి నీ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. అంతేగాని ఓడిపోతున్నామని చెప్పేసి చదువును పక్కన పెట్టేయకండి. పుస్తకాన్ని పూజించాల్సింది పుస్తకాన్ని, వెలిగించుకోవాల్సింది నమ్మకాన్ని, ఆర్పాల్సింది మన పేదరికాన్ని. అదేవిధంగా ఆనాడు మన తల్లిదండ్రులు చదువుకోకపోవడం వల్లనే ఈరోజు నువ్వు ఈ విధంగా బాధపడుతున్నావు, నిద్రలేని రాత్రులను గడుపుతున్నావు, డొక్కలో తిండి లేక ఎన్నో రోజులు నువ్వు అర్ధమరాత్రులు ఏడుస్తున్నావు. ఆ రోజు మన కన్న తల్లిదండ్రులు చదువుకోకపోవడం వల్లనే ఈ రోజు మనం బాధపడుతున్నామని గుర్తుపెట్టుకో. ఈ రోజు కూడా నువ్వు కష్టపడకపోతే, ఈ రోజు కూడా నువ్వు శ్రమించకపోతే రేపు నీ పిల్లలు కూడా నువ్వు ఏ విధంగా అయితే బాధపడుతున్నావు, ఏ విధంగా కుమిలిపోతున్నావు, ఏ విధంగా రా నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు, నీ పిల్లలు కూడా అదే విధంగా గడపాల్సి వస్తుందని నువ్వు ఒక్కసారి ఆలోచించు మిత్రమా. పోరాడితే ఏము పోయేదేముంది మన బానిస సంఖ్యలు తప్ప.